పిఠాపురం అంటే గుర్తొచ్చేది టీడీ అంటే వర్మ అనేది అని అందరికీ తెలుసు. ఈ వర్మ వల్లే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీ పవన్ కళ్యాణ్ గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడని కూడా అందరికీ దాంట్లో కన్ఫామ్, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. కానీ దాన్ని ఇప్పుడు వర్మాని పక్కన పెట్టేసి పిఠాపురం అంటే మాదే అన్నట్టు వాళ్ళు పారిపోవాలని చూస్తున్నారు. కానీ అది జరగని పని అని ఆల్రెడీ అక్కడ ఉండే పిఠాపురం వర్మకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా అంటూనే ఉన్నారు. ఇప్పుడు నిన్న రీసెంట్గా రెండు రోజుల క్రితము పిఠాపురం వర్మ గారు కాపు నేత ముద్రగడ పద్మనాభని, వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం రెడ్డిని కలవడం జరిగిందనమాట. ఇక్కడ ఈయన కలిసేసరికి చాలా కలవరము టీడీపీలో కూడా ఏర్పడినట్టు తెలుస్తుంది. అంటే ఎందుకు ఎందుకంటే అంతకుముందే నాలుగైదు ఫోర్ ఫైవ్ డేస్ ముందే చంద్రబాబు నాయుడు కలిసి వచ్చాడు వర్మ గారు. కలిసి వచ్చిన తర్వాత ఆయనకి ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని కూడా ఇచ్చారు. అంటే ఈయనకి సెక్యూరిటీ ఇస్తున్నారంటే ఏదో పదవి ఇస్తున్నారు, మంత్రి పదవో లేకపోతే ఏదైనా చైర్మన్ పదవో ఏదో అని ఇస్తారు అని పాపం అందరూ అనుకుంటున్నారు.